మీరెప్పుడైనా పెద్ద పెద్ద మేళాల్లో లేదా జాతరల్లో చూసారా? అక్కడ పింక్, బ్లూ కలర్స్లో తిరుగుతూ కనిపించే పీచు మిఠాయి కాటన్ క్యాండీ, నోట్లో పెట్టగానే కరిగిపోయే ఆ స్వీట్ మ్యాజిక్. ఇవాళ దీని గురించి ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్పబోతున్నా, చివరి వరకు చూడండి. ముందుగా ఈ కాటన్ క్యాండీని ఎవరు కనిపెట్టారో తెలుసా? ఒక డెంటిస్ట్. అవును, పళ్ళ డాక్టర్. అమెరికాలో విలియం మ్యారిసన్ అనే డెంటిస్ట్ మరియు జాన్ వార్టన్ అనే కాన్ఫెక్షనర్ పద్దెనిమిది వందల తొంభై ఏడులో మెషీన్తో చక్కెరని వేడి చేసి సన్నని దారాలాగా తిప్పి తయారు చేశారు. ఒక్క రోజులోనే వేలాది అమ్ముడయ్యాయి. తర్వాత కాటన్ క్యాండీ అనే పేరు పాపులర్ అయింది. ఇప్పుడు చూడండి ఎలా తయారవుతుందో. మెషీన్లో చక్కెర వేడెక్కి సెంట్రిఫ్యూగల్ ఫోర్స్తో సన్నని ఫైబర్స్లా బయటకు వచ్చి స్టిక్ మీద చుట్టుకుంటుంది. మ్యాజిక్ లాంటిది కదా! ప్రపంచవ్యాప్తంగా మేళాలు, జాతరలు, కార్నివాల్స్లో ఫేమస్. మీ ఫేవరెట్ కలర్ ఏది? పింకా? బ్లూయా? కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.